హలో అండి, నమస్తే. నేను సాయి ప్రకాష్, ఢిల్లీ కార్స్ విజయవాడ యూట్యూబ్ ఛానల్ నుంచి. నేను ఆంధ్ర, తెలంగాణ వాళ్ళకి ఢిల్లీ నుంచి కార్లు తీసుకొచ్చిస్తుంటాను. అలాగే లోకల్ వెహికల్స్ కూడా ఇన్స్టా అండ్ యూట్యూబ్లో పెట్టి సేల్ చేస్తానండి. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నానండి. ఢిల్లీ వెహికల్స్ కోసం అయితే వచ్చానమాట. రెండు వెహికల్స్ ఆల్రెడీ తీసుకున్నాం. సో ఇన్నోవా క్రిస్టాల్ కోసం అయితే తిరుగుతున్నాను. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్ అండి. ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ మహీంద్రా స్కార్పియోలు అనమాట. ఫార్చునర్లు, స్కార్పియోలు, ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్సే. ఇవి డీలర్ దగ్గర ఉన్న వెహికల్స్ అండి. మనకు తెలిసిన డీలర్ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా సేల్కున్న వెహికల్స్ అనమాట. సో మీకు వీటిలో ఏదైనా వెహికల్ నచ్చితే కనుక కాల్ చేయొచ్చు. అలాగే మీకు ఏ వెహికల్ కావాలన్నా సరే వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ అయితే సెండ్ చేయండి మాకు. సో మీకు కింద డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబరు వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ సెండ్ చేయండి. సో మీ రిక్వైర్మెంట్ సెండ్ చేస్తే మా దగ్గర మా మా డీలర్స్ దగ్గర అలాంటి వెహికల్స్ ఏమైనా ఉంటే కనుక మేము మీకు సెండ్ చేస్తాము. సో thank you అండి. Thank you for watching Delhi Cars Vijayawada.